నమస్కారం, నా పేరు మన్నవ రఘురాం. నేను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున రాజమండ్రి రూరల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు ప్రజలందరూ గమనించాలి, జనసేన కార్యకర్తలు కూడా మీరందరూ గమనించండి. జనసేనలో రాజమండ్రి రూరల్లో పోటీ చేయవలసిన కందుల దుర్గేష్ గారు ఈరోజు గెలుస్తామో లేదో అన్న ఏరియా అయినటువంటి నిడదవోలులోకి పోటీకి పెట్టారు. ఇవన్నీ జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ గమనిస్తున్నారు. వీరందరి ఓట్లు ఈ రోజు జై భారత్ నేషనల్ పార్టీ వైపు చూస్తున్నారు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మేము అఖండ మెజార్టీతో రాజమండ్రి రూరల్లో గెలుస్తామని ధైర్యంగా చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి వాళ్ళలోనూ ఒక మనసు ఉంటుంది లోపల. వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ప్రతి వాళ్ళ ఒక హీరో ఉంటాడు. ఆ హీరో ఏం చెప్తూ ఉంటాడు, ఇది మంచా చెడ్డ, ఏది మంచి ఏది చెడ, ఏది చెడు, ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు అని చెప్పేసి ఆ లోపల ఉన్న హీరో చెప్తూనే ఉంటాడు. అలాగే ఇప్పుడున్న యువత కూడా చెప్తున్నారు, మీకు ఏది మంచిది అనిపిస్తుంది, మీరు ఇలా మోసం చేసి ఒకరిని మోసం చేసి పక్కకి తీసి ఇంకొకరిని అదే ప్లేస్ లో వడ్డించిన విస్తరలో ఇంకొకరిని కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి అందరూ ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన వాళ్ళకి కరెక్ట్ గా మాకు ఎన్నికల టైంలో వాళ్ళు ఖచ్చితంగా ఒక న్యాయమైన నీతి గల పార్టీని ఎన్నుకోవాలని అనిపిస్తుంది. అది ఖచ్చితంగా అది జై భారత్ నేషనల్ పార్టీ అవుతుంది. మేము అఖండ మెజారిటీతో గెలుస్తామని చెప్పేసి మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఇది ఇంతే కాకుండా వైసీపీ మీద కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది. ఆ తీవ్ర వ్యతిరేకత వాళ్ళకి ఏంటంటే ఎవరి వైపు ఓటు వేయాలి, నోటాకు ఓటేస్తే దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి ఉన్న వాళ్ళలో చూసుకోండి, ఎవరైతే నిజాయితీగా ఉన్నారో వాళ్ళ చరిత్ర ఏంటి, నేర చరిత్ర, మామూలు చరిత్ర, వాళ్ళు ఎటువంటి స్థాయి నుంచి బయటకు వచ్చారు, ఇవన్నీ గమనించి మీరు ఒక నిజాయితీ పరులైన వ్యక్తులకు ఓటేయండి. మా జై భారత్ నేషనల్ పార్టీకి ఓటేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాగే టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. నేను కూడా సామాన్యమైన ఇంటి నుంచి వచ్చిన వాడినే, మేము కూడా రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నాము ఇప్పటికీ. అదొకసారి అందరూ గమనించాలి. నా చరిత్ర కూడా చూసుకోండి, ఎక్కడ ఒక మచ్చ కానీ ఒక మరక కానీ లేదు. దయచేసి మీ అందరూ జై భారత్ నేషనల్ పార్టీకి ఓటు వేసి టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా రాజమండ్రి రూరల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భారత్. నమస్కారం.